మహానంది మండలం సీతారామపురం గ్రామంలో దారుణం జరిగింది. గ్రామానికి చెందిన పెద్ద సుబ్బరాయుడును దారుణంగా రాళ్లతో కొట్టి శనివారం అర్ధరాత్రి హత్య చేశారు. మహానంది మండలం సీతారామపురం రాజకీయ కక్ష మరోసారి దారుణ హత్యకు కారణమైంది. టీడీపీ పార్టీకి ఓటు వేయలేదనే కక్షతో గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు బుడ్డారెడ్డి గారి శ్రీనివాసరెడ్డి మరికొందరు అనుచరులు కలిసి వైసీపీకి చెందిన పెద్ద సుబ్బరాయుడు ఇంటిపై శనివారం రాత్రి 12 గంటల సమయంలో దాడి చేశారు. ఇంట్లో నిద్రిస్తున్న పెద్ద సుబ్బరాయుడును ఇంటి నుంచి బయటకు రప్పించి రాళ్లతో కొట్టి దారుణంగా హత్య చేశారు. సార్వత్రిక ఎన్నికల కంటే నెల రోజుల ముందు నుంచి గ్రామంలో రాజకీయ ఆధిపత్య పోరు మొదలైంది. గ్రామానికి చెందిన పలువురు వైసీపీ పార్టీలోకి చేరి టీడీపీ నాయకుడు శ్రీనివాసరెడ్డిపై పలు విమర్శలు చేశారు. ఎన్నికల్లో టీడీపీ పార్టీకి భారీగా మెజార్టీ తగ్గడంతో వైసీపీ నాయకులపై కక్ష పెంచుకున్నారు. దీంతో గ్రామానికి చెందిన బుడ్డారెడ్డి శ్రీనివాసరెడ్డి కొందరు వ్యక్తులతో కలిసి రాత్రి గ్రామంలో వీరంగం సృష్టించారు. ఈ విషయం తెలుసుకున్న మహానంది ఎస్ఐ నాగేంద్ర ప్రసాద్ మరో ఇద్దరు కానిస్టేబుళ్లు గ్రామానికి చేరుకున్నప్పటికీ వారిని నివారించలేకపోయారు. వైసీపీ పార్టీకి చెందిన ప్రధాన నాయకుడు నారపురెడ్డిని మరికొందరిని గ్రామం నుంచి పంపించి వేశారు. మరో వైసీపీ నాయకుడు పెద్ద సుబ్బరాయుడు ఇంట్లో నిద్రిస్తుండగా దాడి చేసి హత్య చేశారు. వైసీపీ నాయకుడు పోలీసులకు సమాచారం ఇచ్చినప్పటికీ సరిగ్గా స్పందించలేదని బాధితులు ఆరోపిస్తున్నారు. మృతుని భార్యకు గాయాలు కావడంతో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందుతోంది.
నాయనా నన్ను కొట్టినాక
ఇంట్లో ఎవరెవరు ఉండ్రి? ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
నేను నా మొగుడే ఉండేది.
అవులే.
నేను బయట పనుకున్నా, మంచి ఇంట్లో పనుకోని పనుకుంటే మా ఊళ్ళన్నీ నేను చెప్తానని, మా ఊళ్ళల్లో చెప్తానని ఈ మాట సినిమా తెలదల తెలదా, మేము దానికే తెలదల లేదా అని వాడు ఉన్నాడు. ఉన్నాక మా ఊళ్ళో నన్ను ఉరికిచ్చినాను ఆయన, ఈడొక్కటి ఆడెక్కేటి అంతా మా ఊరెళ్ళే. మాకు వాళ్ళకి వెళ్ళేనైనా ఓట్ల గురించే
ఓటేసినందుకు మా నేరం సార్. ఓటేసినందుకు వైఎస్ఆర్లకు ఓటేసినందుకు మాకు శిక్ష.
అంతే, ఏం చేయలే.
30 మంది వచ్చి రాజకీయం వాళ్ళు వచ్చి రాళ్లతో రేడు సావలే సంపరే, నన్ను ఎవరు డిపార్ట్మెంట్లో ఉన్నా నేను, నన్ను ఎవరు చిక్కలేదు, నేను గూండను, నాకు విరోధం రా, నాకు విరోధం చేస్తారా మీరు అని రాళ్ళతో బండతో 3 మార్లు 4 సావలే అని కొట్టాను ముగ్గురు సార్.
ఈ ఊరికి శ్రీనివాస్ రెడ్డిని నేను.
శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మీరెడ్డి, పుల్లారెడ్డి, లోటశేఖరు, దుబ్బసీను, ఇంకా.
ఎవరెవరు?
రామకృష్ణారెడ్డి.
ఏదో పొలం విషయం అని అంటున్నారు.
పొలం కాదు, కాదు బాస్ అయినా చెప్తాను నేను.
పొలం కాదు సార్, పొలం విషయం కాదు సార్, ఓటు సార్, రాజకీయం వల్ల ఇది సార్.
జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా సీతారామపురం గ్రామం చేరుకుని హత్యా సంఘటనకు దారితీసిన పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గ్రామంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
సీతారాంపురం సంబంధించినటువంటి పసుపులేటి సుబ్బరాయుడు అలియాస్ పెద్దన్న అనే అతన్ని లేట్ నైట్ శ్రీనివాస్ రెడ్డి వారి మనుషులు కొంతమంది కలిసి కంప్లైంట్ చేసింది. దాన్ని కంప్లైంట్ తీసుకొని విచారిస్తున్నాం. తొందరగా అందరిని
హత్య కారణం సార్?
ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఏదో ఓటు వేయలేదు అన్న.
రాజకీయ హత్య కావడంతో పలువురు మాజీ వైసీపీ ఎమ్మెల్యేలు పరామర్శించారు. శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి సీతారామపురం గ్రామానికి చేరుకుని పెద్ద సుబ్బరాయుడు అంత్యక్రియల్లో పాల్గొన్నారు. ఈ సంఘటనపై జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాను కలిసి మాజీ ఎమ్మెల్యేలు శిల్పా చక్రపాణిరెడ్డి, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి, కాటసాని రామిరెడ్డి, SV Mohan Reddy, MLA Virupaksha, MLC Isaq బాషాలు ఫిర్యాదు చేశారు. పోలీసులు శ్రీనివాసరెడ్డితో పాటు మరికొందరిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఎందుకంటే నేను న్యాయం చేస్తాను, తప్పకుండా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తాను. అందరినీ కేసుల్లో ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ కూడా కేసుల్లో పెడతానని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఏం జరిగినా రేపటి నుంచి మేము కార్యాచరణ మాట్లాడుకున్నాం. రెండు జిల్లాలు ఉభయ జిల్లాల నుంచి మాట్లాడుకోవడం జరిగింది. ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఇట్లాంటి దాడులు జరిగినా, లేకపోతే కేసులు అక్రమ కేసులు బనాయించినా ఎక్కడే కానీ మేము ధర్నాల రూపంలో కానీ మా నిరసనలు తెలియజేస్తాం. లేకపోతే తప్పకుండా ఇలాంటివి ఇంకా ఇబ్బంది పెట్టే పరిస్థితులు వస్తే మూకుమ్మడిగా అక్కడ మేము ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి అక్కడనే ధర్నాలు చేయడం.
ఎస్పీ గారు కూడా ఖచ్చితంగా దోషుల్ని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా తప్పు చేసిన ఎవరిని కూడా క్షమించమని చెప్పడం జరిగింది. ఆయన నిన్న రాత్రి కూడా ఇమ్మీడియట్ గా స్పందించిన దానికి కూడా ఎస్పీ గారికి మేమందరం కూడా కృతజ్ఞత చెప్పడం జరిగింది. ఇంత ఆయన ఎస్పీ గారు నిన్న 12 గంటలకు కూడా రెస్పాండ్ అయ్యి ఆ ఊర్లో ఓ ఇన్సిడెంట్ జరగకుండా నారపురెడ్డిని కానీ వాళ్ళను కొద్దిగా సేవ్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇది జరిగిన దాని మీద ఇన్సిడెంట్ మీద ఎస్పీ మీద పూర్తి నమ్మకంతో మేము కూడా మా నాయకుడిని ఎందుకు అవసరం లేదనే ఉద్దేశంతోనే కూడా మేము వద్దని చెప్పడం జరిగింది. ఇంకా మనం పోలీసులు మాత్రం ఖచ్చితంగా ఈ దోషుల మీద ఖచ్చితంగా కఠినమైన చర్య తీసుకోవాలని కోరడం జరుగుతుంది.
హాయ్ అండి, subscribe to Nandyal communication.